జై వీరభద్ర నమో నమో లోకమాత పార్వతి జై సీతారాం భూదేవ గంగ నమో నమో. మీకు ఒకటి తెలిసే లేదు, వీరభద్ర ఛానల్ ఓపెన్ చేయించింది మా నాయనే, వీరభద్ర హెచ్చరికలు చేయించేది మా నాయనే, భవిష్యత్తు గురించి వీరభద్ర హెచ్చరికలు చేసేది మా నాయనే. కర్మ సిద్ధాంతం చెప్తాడు, వినేవాడు వినొచ్చు, వినుకున్నోడు నలిగిపోవచ్చు, ఎవరు నడుకునేది ఉండదు. చేనులో కలుపు మొక్కలు ఏరేసినట్ల వ్యవస్థను ఎవరు నాశనం చేస్తారో అటువంటి వ్యక్తుల్ని, స్త్రీల్ని, పురుషుల్ని ఎవరిని పిల్లలు అనుకుండా ఏరేస్తాడు, యువతి యువకులు అనుకుంటా. వరుసంగా మారండి, వెలగండి. ఇది వీరభద్ర యుగం. వీరభద్ర యుగంలో అవకాశం ఇస్తాడు. ఒకటి, రెండు, మూడోది ఖాళీ అంటాడు. ఏం అవసరం లే. ఇంత విచ్చలవిడితనంగా పెరిగి నాశనం చేసుకున్న లివింగ్ రిలేషన్లు, అక్రమ సంబంధాలు, స్త్రీ పురుషులు విచ్చలవిడితనము, భార్యాభర్తలు అపోహలతో తొందర తొందర విడాకులు తీసుకోవడం, అనవసరంగా ఇష్టమైనట్ల ప్రవర్తిస్తున్నారు. ఇది కాదు మన భారతదేశ సాంప్రదాయం. యువతులు మీరు కూడా నేర్చుకోండి, మా సాంప్రదాయాలు నేర్చుకోండి, ఇంట్లో పూజ చేసుకొని మరసంగా భక్తితో, భయం భక్తితో తల్లిదండ్రులు నమ్మకం పెట్టి మీకు ఉద్యోగాలకు పంపించినా, చదువులకు పంపించినా నమ్మకాన్ని నిలబెట్టుకోండి. లివింగ్ రిలేషన్ అనుకుంటుండే ఇప్పుడు ఇంతకుముందు కాళ్ళు కలిసి ఉంటుండే, కాళ్ళు బాయ్స్ కూడా తయారైనారు. కామం నెత్తికెక్కింది, బాగా మాంసం తింటారు, కామ క్రోధాలు పెరుగుతున్నాయి. కామంతో విచ్చలవిడిగా వరుసలు లేకుండా ప్రవర్తిస్తున్నారు. క్రోధంతో వాని దొంతాను వీని దొంతాను వీని వేస్తారంటారు. వీళ్ళందరూ రాక్షసత్వం ఉన్నోళ్ళే. వీళ్ళు రాక్షస ఆలోచనలు ఉంటే బావి వరుసలు లేకుండా కామంతో ఉంటారు. వాళ్ళకి ఏం వరుసలు ఉండవు రాక్షసులకి. ఇంకా క్రోధం అంటావా, చిన్నపిల్లలు వయసు లేకుండా వాడిని వేస్తాను వీడిని వేస్తాను చూసినాం కదా మనం. చంద్రబాబుని ఎట్లా దూషించినారు వీళ్ళందరూ. అందరికి ఇవే ఇంకా రాక్షసత్వం నిండుకుంటే అట్లా మాట్లాడేది. ధర్మమైన వాడైతే పాపము పుణ్యం అంటాడు. ఇప్పుడు చాలా మంది చూడండి, జాలి తెలుస్తాడు జగన్. ఇంతవరకు ఆయన తప్పిదం కాబట్టి ఆయన తెలుసుకోలేక ఇంకా మళ్ళీ అందరు ప్రజల మీద వేస్తున్నాడు. అవును, నేను తీసుకున్న నిర్ణయాలు తప్పు, నేను అమరావతి కట్టింటే ఇంకా 10 ఏళ్ళు ఉంటుంటిని, పోలవరం కట్టింటే 10 ఏళ్ళు ఉంటుంటిని, ఇంకా ప్రజలకి అభివృద్ధి చేసింటే ఇంకా 10 ఏళ్ళు ఉంటుంటే ఆలోచించకుండా మీకు డబ్బులు ఇచ్చినాను అంటాడు. డబ్బులు ఇచ్చిన ఏమన్నా మీ ఇంట్లో సాక్షిది ఇచ్చినావా, భారతీయ సిమెంట్ కంపెనీలో ఇచ్చినావా, ఏమన్నా మీ ఇంట్లో పెట్టి ఇచ్చినావా? ప్రజల సొమ్ముతోన ప్రజలకు డబ్బులు పంచి ప్రజలతో వసూలు చేసి ప్రజలకు పంచి గొప్పలు చెప్పుకొని అడ్వర్టైజ్మెంట్లో వేల కోట్లు పెట్టి నీ సాక్షి టీవీని, సాక్షి పేపర్ని పబ్లిసిటీ చేసుకుని ఎన్ని వేల కోట్లు సంపాదించినావో అన్నీ బయటకు వస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి ఒక్క రూపాయి కష్టంతోనే ఉంటుంది. శివుని ఆజ్ఞేది. వీరభద్రుడు వచ్చినాడు కదా, లెక్కల్లో ఏమాత్రం ఉండదు. అంత రెవెన్యూ చట్టం యాక్ట్ తెచ్చి ఏ ఏ నాయకులు ఎంత దోసుకున్నారో, ఎంతెంత భూములు ఉండవు అన్నీ తీసి ప్రజలకు స్వాధీన, ప్రభుత్వానికి స్వాధీనపరిచి ప్రజలకు న్యాయం చేస్తాడు. ఇవన్నీ మీకు ఉంటాయి ముందుకి. మీరు ఈగోలకు పోయి చంద్రబాబు కట్టిన ఇండ్లు ఇచ్చింది, ఈ పాటికి 5 ఏళ్ళు వాళ్ళు నివాసం ఉంటుండ్రి. అందరూ అవి అట్లే బూజు పట్టేటట్లు చేసి మీరు అమరావతి కడితే చంద్రబాబు పేరు వస్తుంది, పోలవరం కడితే చంద్రబాబు పేరు వస్తుంది, నీకు ఒక కొత్త విజయం చూపించుకోవాలని స్టిక్కర్లతోన పెయింటింగ్లతోన అంత వేల కోట్ల నాశనం చేసినావు నాన్న. సిద్ధం సభలు ఎందుకు నాన్న? సిద్ధం సభలు ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పు నువ్వు రాజరికంలో ఉన్నట్లు నీ ఇష్టమైనట్లు ఖర్చు పెట్టినావు. జీతమేమో రూపాయి, ఖర్చు చేసేదేమో వేల కోట్లలోన, ప్రత్యేక హెలికాప్టర్లోన తిరిగేది డబ్బులు. ఏమన్నా రోడ్లు లేవు, ఏం లేవు. ఒక ఎమ్మెల్యే అంటాడు రోడ్లు మనకు అవసరమా, రోడ్లు కావాలా తిండికి కావాలా, రాజధాని కావాలా మూడు పూటలు తిండికి కావాలా, ఇట్లా మాటలా ఇవే మాట్లాడేది మనము. ఇప్పుడు అందరు కోటలు తీసేసినాడు. ఇంకా ముందుకు ఇంకా ఉంది నాన్న, పనిష్మెంట్ మామూలుగా ఉండదు. ఇంక వ్యక్తిగతంగా చూస్తాడు స్త్రీ పురుషులు, యువతి యువకులు వీళ్ళందరూ కర్మ సిద్ధాంతం మొదలైంది. ఇంకా కరోనాతో హెచ్చరిక చేసినాడు. ఇప్పుడు వీరభద్ర ఆగమనం ప్రత్యక్షంగా వచ్చి ఒక్కొక్కరిని ఎట్లా గుండెల్లో నిద్రపోతాడు, అవినీతి గుండెల్లోన అందరిలోన. వరుసంగా కులాలు మతాలు అనుకోకుండా జీసస్ ఉండేవాళ్ళు ప్రార్థన చేసుకోండి, ఈ ముస్లింలు నమాజ్ చేసుకోండి, హిందువులు పూజలు చేసుకోండి, ఎవరు పూజలు వాళ్ళు చేసుకోండి, ఎవరు గొప్పలు చెప్పొద్దండి. అంతిమంగా ఆడ పైన పోయినాక తెలుస్తుంది ఎవరు గొప్ప ఏం లేదండి. మీ కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంటుంది. అందరికీ రోగాలు వస్తాయి, అందరికీ ఆపరేషన్లు అవుతుంటాయి, అందరూ చస్తున్నారు, అందరూ యాక్సిడెంట్ అవుతుంటాయి. మీరు అల్లా రూపంలో గొప్ప, యేసు ప్రభు రూపంలో గొప్ప, శివుని రూపంలో గొప్ప కాదు. ఈ సృష్టికి ఎవరో ఆది మూల పురుషులు ఎవరో, తల్లిదండ్రులు ఎవరో, ఈ సృష్టిని నడిపించేది ఎవరు, ఇప్పుడు మనకు ఆటోమేటిక్ తెలుస్తుంది. సూర్యుడు ఎవరిని పెట్టినారు? ఆ పరమశివుడు పెట్టినాడు. చంద్రుని ఎవరు పెట్టినాడు? ఆ పరమశివుడు పెట్టినాడు. గంగమ్మని ఎవరు పెట్టినారు? ఆ పరమశివుడు పెట్టినాడు. భూదేవుని ఎవరు పెట్టినాడు? ఆ మహావిష్ణువు పెట్టినాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం. అన్నపూర్ణేశ్వరం ఎవరు? మా అమ్మ పార్వతీ తల్లి అన్నం పెడుతుంది. భూదేవి మా గంగమ్మదేవి, సూర్యచంద్రులు, ఇంద్రదేవుడు, వరుణదేవుడు, వాయుపుత్రుడు, అగ్నిదేవుడు, వీళ్ళందరూ లేకుండా మనకు శరీరమే లేదు. ఈరోజు ఈ శరీరంతో వెలుగుతూ మళ్ళీ కొవ్వెక్కి మన ద్వారా బతికితే మన ద్వారా ఓటు వేయించుకొని వాడిని నియంతలా తయారితే వాడిని ఊడిగాలు చేస్తారు ఈ జనాలు. తస్మాత్ జాగ్రత్త, హెచ్చరికలు ఇవే. ఫస్ట్ మీరు బతకండి, మీ పిల్లల్ని బతికించుకోండి, వంశాలను బతికించుకోండి. ఫస్ట్ మీ రక్షణ చూసుకోండి, మీ భవిష్యత్తు చూసుకోండి. వాళ్ళ భవిష్యత్తు కాదు ఆలోచించండి. వాళ్ళు ఎట్లా వెలుగుతారు, వాళ్ళకి ఆస్తులు గీస్తులు బాగా ఎన్ని సంపాదించుకున్నారు, కానీ అవి కూడా తీసేస్తాడు మా నాయన వచ్చి. ఎవరిని వదిలేది ఉండదు. మీరు ఫస్ట్ మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి, మీరు మీరు రక్షించుకోండి. ఇప్పుడు ఉగ్రరూపుడు వీరభద్రుడు ఉండేది, ఎవరిని వదిలేది ఉండదు. ఒకటి మారుకోండి, రెండోది మూర్ఖంగా ఉంటే ఒక దెబ్బ కొట్టి చూస్తాడు, మూడోది మాట్లాడుకుంటే కాల్ అంటాడు. ఇంకా విచ్చలవిడిగా ప్రవర్తించడానికి తస్మాత్ జాగ్రత్త. జై వీరభద్ర సార్ నమో నమః. హరి ఓం. కర్మ సిద్ధాంతం నడుస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఒకరిని దూషించొద్దండి, మాంసాహారాన్ని తగ్గించుకోండి. మాంసాహారం ఎంత తింటే అంత తొందరగా శరీరాలు నశించిపోతుంటాయి. ఇప్పుడు రాబో రోజుల్లో ఆరోగ్యాలు క్షీణిస్తాయి, ఆయుష్లు ఉండవు. కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టాలు ఎక్కువవుతాయి, సుఖ దుఃఖాలు, సుఖాల కంటే దుఃఖాలు ఎక్కువవుతాయి చూడండి, జాగ్రత్తగా ఉండండి. మీకు రెండు తోని కొడితే అయిపోతే మాట వింటారు. ఒకటి ఆరోగ్యం మీద కొడితే అర్థం దారికి వస్తారు, డబ్బు మీద కొడితే మొత్తం కిందకి దిగుతారు. మేము చంపే పనిలే అవసరం లే, టెన్షన్కే చచ్చిపోతారా నాయన. ఇది వీరభద్రుని స్టైల్. మిమ్మల్ని అడుక్కునికి రాలే, హెచ్చరించనీకి వచ్చిన. భయం ఉంటే మారుకోండి, లేదు మేము ఇట్లా ఉంటాం ఇదే తింటామంటే మాయలో ఉంటే కాలం సమాధానం చెప్తుంది, తొందరగా చెప్తుంది, తొందరగా వడ్డీతో సహా తిరిగిస్తుంది. జై వీరభద్ర స్వామి నమో నమః. హరి ఓం.